ఎన్నికల పొత్తు జరిగిపోయింది. ఇంతకుముందు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్న పార్టీలన్నీ కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. సోషల్ మీడియాలో ఇంతకుముందు వాళ్ళు ఏ విధంగా తిట్టుకున్నారు, ఇప్పుడు ఏ విధంగా కలిశారు, ఎందుకు కలిశారు అనేది చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ప్రధానమంత్రి గారు క్రితంసారి ఎన్నికల ముందు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడిని తిట్టారు. సరే, ఈయన అంతకుముందు ఆయన తిట్టాడు. ఎన్నికల సమయంలో పోలవరాన్ని ఏటీఎంగా యూజ్ చేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు అని ఒక ప్రధానమంత్రి, సాక్షాత్తు ప్రధానమంత్రి సెలవిచ్చారు. దాని తర్వాత 5 సంవత్సరాలు గడిచిపోయినా కానీ అది సెంట్రల్ ప్రాజెక్ట్ కాబట్టి మరి దాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదో అర్థం కాదు. అంతకుముందు 2014 ఎన్నికల ముందు విదేశాల్లో ఉన్న భారతీయులు దాచుకున్న డబ్బుల్ని వెనక్కి తీసుకొస్తాం మేము, అవి తీసుకొచ్చి ఇస్తే ఒక్కొక్కరికి 15 లక్షలు అవుతుంది, ఇవన్నీ పనిచేస్తాం ప్రజలకి. సరే, అయిపోయిన తర్వాత అడిగితే అమిత్ షా గారిని ఏమన్నారు, అది ఎలక్షన్ స్టంట్, అది ఎలక్షన్ కోసం ఏదో మాట్లాడతాం, అవన్నీ మీరు పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు, అది అప్పుడే మర్చిపోయినాను. ఈ ఎలక్షన్ జుమ్లా కాబట్టి చంద్రబాబు నాయుడు మీద మాట్లాడింది కూడా ఎలక్షన్ జుమ్లా అయినా ఆ రోజున. మరి ఈ రోజున మొన్న చిలకలూరుపేట సభలో ఏమన్నాడు, వైఎస్ఆర్సీపీ మంత్రులు ఒకరి మీద ఒకరు పోటీ పడుతున్నారు ప్రజా సొమ్ముని దుర్వినియోగం చేయటానికి, కైంకర్యం చేసుకోవడానికి. మరి ఇదేంటి, ఇది కూడా ఎలక్షన్ జుమ్లానా, ఎలక్షన్ స్టంటేనా? దాంట్లో నిజంగా జరిగిందా? ఒక ప్రధానమంత్రి నోటి నుంచి ఇటువంటి భాష, ఇటువంటి జుమ్లాలు వినవచ్చా? ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా? కాబట్టి ఎలక్షన్ ముందు మాట్లాడే అన్నీ కూడా నిజాలు కాదు, మేము ఎలక్షన్ కోసం మాట్లాడుతున్నాము అని చెప్పినట్టు అయింది కదా. కాబట్టి ఏ విధంగా నమ్మాలి ప్రజలు ఈయన మాటల్ని? ఈయన ఏం చెప్పినా కానీ ప్రజలకు అది చేస్తాను ఇది చేస్తాను అన్నా కానీ ఇది ఎలక్షన్ జుమ్లా అయిపోయింది. కాబట్టి ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు, మేనిఫెస్టో కూడా అంతే, ఏదైనా చేయొచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ఏంది? అదేదో బైబులు, భగవద్గీత, ఖురాను అంటున్నాడు. మరి ఆయన పిచ్చోడు ఏమన్నా?
సాక్షాత్తు ప్రధానమంత్రి ఆ విధంగానే మేము గెలుస్తాం, ఎవరు లేరు మాకు ఎదురు, మేము ఎన్ని అబద్ధాలు చెప్పినా మేమే గెలుస్తున్నాం కాబట్టి అబద్ధాలు ఆడతాం, మేము ప్రజలను మోసగిస్తాం అని ఆయన అంత ధైర్యంగా చెబుతున్నాడంటే ప్రజాస్వామ్యంలో ఆయన ధైర్యాన్ని నిజంగా మెచ్చుకోవాలి. అందుకనే ఆయన ధైర్యవంతుడు ధైర్యవంతుడు అంటారేమో. అందుకనే ప్రపంచ దేశాలు కూడా ఆయన గురించి అంతగా కీర్తిస్తున్నాయి. ఇదంతా చూస్తుంటే బీజేపీలో మాత్రం ఎవరు నాయకులు ఉంటారండి. మరి ఇంతగా కార్యకర్తలను తయారు చేసి వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి మంచి పౌరులుగా తీర్చిదిద్దే భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఎందుకని కార్యకర్తలు నాయకులు కరువయ్యారు? మొన్న వేణుగోపాల్ రెడ్డి గారు అని అంతకుముందు జనరల్ సెక్రటరీ చేశాడు ఒక దాదాపు 15-20 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ. ఆయన చెబుతూ, అవును ఎవరికైనా ఇస్తారు, ఇక్కడ కార్యకర్తల్లో సరైన నాయకుడు లేనప్పుడు ఏం చేస్తాం, ఎవరికైనా ఇస్తారు. ఎవరైనా పోస్ట్ కార్డులో పేరు రాసి బీజేపీ కార్యకర్త అంటే తెలియని నాయకుడు కనుక ఉన్నట్టయితే ప్రయోజనం ఏముంది? అందుకని ఇతరుల పార్టీ నుంచి కార్యకర్తలనే నాయకులుగా ఎన్నుకుంటుంది బీజేపీ అన్నట్టుగా చెప్పారు. అంటే భారతీయ జనతా పార్టీకి కార్యకర్తలను తయారు చేసుకునే కెపాసిటీ లేదు. మరి దేశం అంతా కార్యకర్తలు ఉన్నారు, కార్యకర్తలు అవమానించినట్టు కదా అది. ఏ కార్యకర్తనైనా ఏ పౌరుడినైనా ఒక కార్యకర్తగా తీసుకుని అతను 10-15 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఒక నాయకుడిగా తీర్చిదిద్దలేని పార్టీ ఒక రాజకీయ పార్టీ అని, తమకు ఒక సిద్ధాంతాలు ఉన్నాయని, సిద్ధాంతాల కార్యకర్తలు ఫాలో అవుతున్నారని ఎలా చెప్పగలరు? కాబట్టి నాయకత్వం ఈ విధంగా ఎలక్షన్ జుమ్లా గురించి మాట్లాడుతుంటే కార్యకర్తలు ఈ రోజున ఏమైపోవాలా, ఏమనుకోవాలా? ఆ విధంగా నా కార్యకర్తను తయారు చేసేది. ఆ మెసేజ్ ముఖ్యంగా దేశవాసుల తర్వాత ముందు కార్యకర్తలు చేరుతుంది. మరి కార్యకర్తలు ఎలక్షన్ జుమ్లా అయిపోతే ఇంక వాళ్ళు చేసేదేముంది? ఎలక్షన్ జుమ్లాలు ఉంటాయి, దాని తర్వాత ఎవరితోనైనా పొత్తు పెట్టుకుంటారు. కార్యకర్తల కెపాసిటీ లేదు, కార్యకర్తలు డబ్బులు సంపాదించుకోలేదు కాబట్టి వాళ్ళ టికెట్లు రావు, మీరు నాయకులు కాదు, మీకు నామినేషన్ పోస్టులు రావు అని ఈ విధంగా చెబుతాను. భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఆదరణ కరువు అయిందంటే దాంట్లో విచిత్రం ఏముంది? దేవుడి గుడి కట్టాం కాబట్టి ఓట్లు, దేవుడి గుడి కట్టడం మంచిదే, కానీ కట్టాం కాబట్టి మాకు ఓట్లు ఏంటంటే అది కరెక్ట్ కాదు కదా.
దేశంలో ఉండే అన్ని కులాల వాళ్ళకి, అన్ని మతాల వాళ్ళకి మీరు ఏ విధంగా సేవ చేస్తున్నారో చెప్పాలి కదా. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మీరు ఎలక్షన్ వాగ్దానాలు ఇచ్చినాయని ఎందుకు నెరవేర్చలేదో చెప్పాలి కదా. రాబోయే కాలంలో అయినా నెరవేరుస్తారో లేదో చెప్పాలి కదా. ఏదో పిచ్చి పిచ్చి అని చెప్పేసేసి మీరు చేసిన వాగ్దానాలన్నీ అదంతా మూసిన అధ్యాయం అంటే ప్రజలు కూడా మిమ్మల్ని మూసిన అధ్యాయం కింద చూస్తారు. ఇది తెలుసుకోవటం మంచిది. కానీ అందరిది ఒకే రకం. నాయకుడు ఏం చెప్పినా కరెక్ట్ అనుకుంటే, నాయకుడు అబద్ధం చెప్తున్నప్పుడు, తప్పులు చెప్తున్నప్పుడు ఎవరు సవరించాలి? కార్యకర్తలు సవరించాలి. కార్యకర్తలు మొహాట పడుతున్నారు కాబట్టి ప్రజలే సవరిస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా బీజేపీ సవరిస్తారు. నమస్కారం.